ఇప్పుడు అందిన వార్త, తిరుమల తిరుపతిలో రూమ్స్ దొరకని వారి కోసం ఇప్పుడు TTD ప్రత్యేక సౌకర్యం అయితే కల్పిస్తోంది. త్వరలోనే ఇది అమలు కాబోతుంది. సాధారణంగా తిరుమల తిరుపతి దేవస్థానం చాలా మంది భక్తులు అయితే వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా చూస్తే టికెట్స్ బుక్ చేసుకున్న వారికి మాత్రమే రూమ్స్ కూడా అవైలబుల్ అయితే దొరుకుతుంటాయి. మిగిలిన వారు అక్కడ సిఆర్ఓలో నిలబడి అయితే కనుక రూమ్స్ తీసుకుంటూ ఉంటారు. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే కనుక ఇప్పుడు అక్కడ కూడా రూమ్స్ దొరకని వారి కోసం ప్రత్యేక సౌకర్యం అయితే ఇప్పుడు TTD కల్పిస్తుంది. వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రఖ్యాత పుణ్యక్షేత్రం తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. గత సోమవారం నాడు అరవై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ఇరవై నాలుగు వేల మందికి పైగా తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే అందింది. ఇక వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ఏడు కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనం పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులకు శ్రీవారి సేవకులు అల్పాహారం, మంచినీరు, పాలు అయితే అందజేస్తున్నారు. ఇక శ్రీవారిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తుల సౌకర్యం కోసం తిరుమలలో మరో కొత్తగా మరో వసతి భవన సముదాయం అయితే అందుబాటులోకి రాబోతుంది. ఇది pilgrims amenities complex P A C five. దీని నిర్మాణం దాదాపుగా తుది దశకు చేరుకుందంటున్నారు. ఇక అన్నప్రసాదం, డైనింగ్ హాల్, కళ్యాణకట్ట, డిస్పెన్సరీ సదుపాయాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. దీని నిర్మాణ పనులను ఇప్పుడు TTD అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి మంగళవారం సాయంత్రం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా TTD ఇంజనీరింగ్ విభాగం అధికారులు నిర్మాణ పనుల పురోగతిపై ఆయనకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఇది పదహారు హాళ్లతో యాత్రికుల వసతి భవన సముదాయం అయితే నిర్మితమవుతుంది. ఇప్పటి వరకు ఎనిమిది హాళ్లలో ఫ్లోరింగ్ పనులన్నీ పూర్తయ్యాయి. మిగిలిన ఎనిమిది హాళ్లలో కూడా చురుగ్గా పనులు కొనసాగుతున్నాయి. వాటిని మరింత వేగవంతం చేయాలని వెంకయ్య చౌదరి అధికారులకు ఆదేశించారు. ప్రతి ఒక్క పనికి గడువు నిర్దేశించుకుని దానికి అనుగుణంగా పనుల వేగం పెంచాలన్నారు. భవన సముదాయంలో భక్తులకు అన్ని రకాల మౌలిక సదుపాయాలను కల్పించడంలో ఎలాంటి రాజీ పడకూడదని చెప్పారు. పిఏసి ఫైవ్లో భక్తుల కోసం నాణ్యతతో కూడిన సేవలను అందించాలని సూచించారు. ప్రస్తుతం తిరుమలలో పద్మావతి అతిథి గృహం, శ్రీ పద్మావతి అతిథి గృహం, శ్రీ వెంకటేశ్వర అతిథి గృహం, రామ్ బగీచా, వరాహస్వామి విశ్రాంతి భవనం, ట్రావెలర్స్ బంగ్లా, నారాయణగిరి గెస్ట్ హౌస్, నందకం, పాంచజన్యం, కౌస్తుభం, వకుళమాత, సప్తగిరి వసతి గృహాలు అయితే అందుబాటులో ఉన్నాయి. వీటికి అదనంగా ఇప్పుడు అతిపెద్ద ఈ పిఏసి ఫైవ్ అయితే అందుబాటులోకి రానుంది. పదహారు పెద్ద హాళ్లతో యాత్రికుల వసతి భవన సముదాయం అయితే నిర్మితమవుతోంది.